శంకర్ అయితే ఇంకా బాలరాజుని, కావేరిని, చిన్ని అయితే ఒక దగ్గరకు తీసుకొచ్చి, బాలరాజు ఇక్కడ ఉండాల్సిందే నువ్వు ఇక్కడను, ఇదైతే ఎవరికీ తెలియదు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా చిన్ని అయితే ఏంటి నాన్న మనకి ఈ పరిస్థితి, నువ్వు నేను అమ్మ మన ముగ్గురం కలిసి ఉండలేమా అని చెప్పనంటే, కొద్ది రోజులు తప్పదమ్మా, నేను మీ అమ్మ నిర్దోషిగా బయటపడేంత వరకు ఈ బాధలు తప్పు అని చెప్పి అనేటప్పటికీ ఒక పక్క చిన్ని బాలరాజు కోసం ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా ఆ మెమరీ కార్డు దొరికితే కానీ నేను మీ అమ్మ నిర్దోషిగా బయటపడలేము అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఏంటి నాన్న మెమరీ కార్డు అంటున్నావంటే అది మీ అమ్మకి చెప్పాను అంతా దాని గురించి అని చెప్పాను అనేటప్పటికీ ఇంకా శంకర్ అయితే తనని తీసుకెళ్ళి ఒక రూమ్లో పెట్టాలని చెప్పి ఇంక రా బాలరాజు అంటే అప్పుడు ఇంకా కావేరి దగ్గరకు అయితే వచ్చి జాగ్రత్తగా ఉండు కావేరి, ముందు ఆ మెమరీ కార్డు సంపాదించి కోర్టుకు కానీ పెట్టామంటే తర్వాత నువ్వు నేను నిర్దోషిగా వస్తాము అని చెప్పనేటప్పటికి ఇంక వెనకనే వెళ్ళి చిన్ని అయితే నాన్న అని చెప్పని పట్టుకొని బోర్ను ఏడ్చేస్తుంది. ఇంకా చిన్నిని వదిలి వెళ్ళాలని చెప్పని ఇంకా బాలరాజు కూడా అలాగే బోర్న ఏడుస్తూ ఉంటే ఇంకా కావేరి కానీ ఇంకా వాళ్ళ ముగ్గురిని చూసి శంకర్ కూడా అయితే కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుంటాడు. ఏంది బాలరాజు, నువ్వు రౌడీగా ఉన్నప్పుడేమో నీ పరిస్థితి బాగుంది, ఇప్పుడు నీ భార్య బిడ్డ కోసం బతుకుతున్నప్పుడు ఇలా చిక్కుముళ్ళన్నీ వస్తున్నాయి, అయినా తొందర దేవుడు ఒక ఉన్నాడు చూస్తూ ఉంటాడులే అని చెప్పని తనకు ధైర్యం అయితే చెప్తాడు.